హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు ఉదయం నుంచి వాన దంచి కొడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎలా చిత్తకొడుతుందో వాన. ప్రజెంట్ అయితే మనం తేలపూడి దాటి గోస్పాడు సైడ్ అయితే వెళ్తున్నాము. చాలా అంటే చాలా బీభత్సంగా ఉంది వర్షం. రోడ్ల వెంట అసలే సింగిల్ అనుకుంటే మళ్ళీ ముందర వెనకాల వెహికల్స్.
అందరికీ హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఒక 3 రోజులు 4 రోజుల నుంచి అసలు వీడియో కూడా పెట్టలేదు, ఎందుకంటే హెల్త్ ప్రాబ్లం ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము సరుకేసుకొని ఈ గోవిందపల్లికి అయితే వెళ్తున్నాము. ప్రజెంట్గా అయితే తేలపూడి భద్రపాడు రోడ్డు మీద పోతున్నాము. చూడండి, ఇంత సింగిల్ రోడ్డు, వర్షం పొద్దు నుంచి పడుతూనే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే పోతున్నాం కానీ ఇక్కడ సింగిల్ రోడ్లో ఏదైనా బండ్లు ఎదురెక్కించినప్పుడు చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే మాది లోడ్ బండి అయిపోయింది. కొందరు సైడ్ ఇస్తారు, కొందరు సైడ్ ఇవ్వకుండా ఉన్నారు. కొంచెం అటు ఇటు ఉంది ఫ్రెండ్స్. ఈ వర్షం చూస్తే ఆగేటట్లేదు. చూస్తూ ఉండండి, చూపిస్తాము ఇంకా. ఫ్రెండ్స్, మా కష్టాలు, కారు వచ్చినా స్లో చేయాలి, ఏమొచ్చినా స్లో చేయాలి. ఇంకా భారీ వాహనాలు వస్తే ఇంకా బండి నిలిపేస్తున్నాము ఈ వర్షానికి. చూడండి ఫ్రెండ్స్, ఈ సింగిల్ రోడ్లో ఈ సైడ్కి దిగితే బురదలు ఇరుక్కోపోతాను, ఇది ఒక భయం. అవతలోడేమో ఫాస్ట్ వస్తాడు, వాళ్ళకి ఖాళీ బండి అయిపోయింది. ఎంటీ బండి కాబట్టి వాళ్ళు మీదికే వస్తారు. కానీ ఆ లోడు బండి ఏది కొంచెం కూడా జాలి దయ అనేది లేదు, ఎవరికి లేదు. చూడండి ఫ్రెండ్స్, ఆ కార్ అయితే వస్తుంది, చూద్దాము. ఇతనైతే కొద్దిగా సైడ్ ఇచ్చాడు, వెరీ గుడ్. ఇంకొక అతను వస్తాడు, చూడండి చూపిస్తాను. ఇతను కూడా కొంచెం పర్వాలేదు.
చూడండి ఫ్రెండ్స్, ముందరైతే ఇక్కడ ఒక సర్కిల్ కానొస్తుంది కదా. ఇట్లా పోతే రైట్ సైడ్ పోతే నంద్యాల వస్తుంది, లెఫ్ట్ సైడ్ పోతే కనుక గోస్పాడు కోయిలకుంట వస్తుంది. కానీ ఈ సర్కిల్ చాలా జాగ్రత్తగా రావాలి. చూడండి, ఇక్కడ పోతే నంద్యాల, ఇక్కడ పోతే దీవకుంట్ల గాజులపల్లి హైవే, గాజులపల్లి హైవే కింద ఉంటుంది. మేము ఆ రోడ్డుకి అయితే వెళ్తున్నాము. చూడండి, ఇక్కడ కూడా సింగిల్ రోడ్డు. కాదు ఫ్రెండ్స్, పొద్దునకి వర్షం పడుతుంది. ఎక్కడికి ఇంత వర్షం ఇట్లా పొద్దున్న నుంచి ఇట్లా పడుతూ ఉంటే చాలా నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పంట పొలాలు అట్లానే మనకి వెళ్తే కూడా దగ్గు, జలుబు, జ్వరం వచ్చేస్తుంది. హాస్పిటల్కి వెళ్తే ఒక 2000 3000 ఈజీగా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనం చేసుకో మన కూలీ తక్కువ, హాస్పిటల్కి పోవటం ఎక్కువ. ఇలా ఎలా ఫ్రెండ్స్ మరి ఇలా?
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మనమైతే చాలా బాగున్నాం, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మా మామ చెప్పాడు కదా, విన్నారు కదా వర్షం గురించి, పంట పొలాలు, డ్రైవింగ్ ఫీల్డ్ అంటే ఎలా ఉంటుంది అనేది తెలుసు కదా. నిజానికి మా మామకి లైసెన్సే లేదు ఫ్రెండ్స్, కానీ డ్రైవింగ్ గురించి చెప్తున్నాడంటే ఎంత ఆశ్చర్యపోవాల్సిందో ఆలోచించండి.
నిజానికి డ్రైవింగ్ అనేది అది ఒక గొప్ప వరం. చాలా అంటే చాలా మనిషికి అనేది ఓపిక అనేది చాలా అంటే దేవుడు ఇచ్చిన అది ఒక గొప్ప వరం. మనిషికి ఓపిక లేకుంటే డ్రైవింగ్ అనేది చాలా అంటే చాలా కష్టం. ఈడెవడో వస్తున్నాడు, కొంచెం సైడ్ కోరా అయ్యా. Thanks bro. మా మామ నాకు కూడా చెప్పాడు, డ్రైవింగ్ నేర్చుకో నేర్పిస్తాను అని. కానీ మనకు అంత ఓపిక లేదు, అంత ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే నాకు డ్రైవింగ్ అంటే కొంచెం భయం. నీకు డ్రైవింగ్ అంటే భయం అన్నోడివి డ్రైవర్ పక్కన ఎలా కూర్చున్నారు అని మీరు అడగవచ్చు. కాకపోతే పరువు తెరువు బతుకు తెరువు ఏదో ఒకటి ఉండాలి కదా ఫ్రెండ్. బయట వర్క్ ఏం లేదు, అందుకని మా మామతో పాటు వచ్చి ఏదో అంతో ఇంతో సంపాదించుకుంటున్నాను. మనమే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కదా, మనకి బొక్కలు అనేవి చాలా ఎక్కువ. అంటే ఈఎంఐలు, లోన్లు ఇలాంటివి చాలా ఎక్కువ. ఫ్రెండ్స్, మిడిల్ క్లాస్ లైఫ్ అంటేనే ఈ ఈఎంఐలు, లోన్లు, ఈ నెల కంతులు, ఇవే జీవితం. అసలు మిడిల్ క్లాస్ లైఫ్లో నుంచి అట్లా కింది స్థాయికి పోలేము, అలానే పై స్థాయికి కూడా పోలేము. ఎందుకంటే మన లైఫ్ ఎటువంటిది, అవసరాలకు తగినట్టు ఎక్కడొక చోట అమౌంట్ తీసుకోవడం, వాటిని వారం కంతులకు కానీ నెల కంతులకు కానీ కట్టుకోవడం, ఆ వచ్చిన అమౌంట్తో ప్రజెంట్ అవసరాలను తీర్చుకుంటామే కానీ తర్వాత అవి కట్టుకునేది కూడా ఆలోచించుకోవాలి కదా. కొంచెం ఈఎంఐలు జోలికైతే కొంచెం వెళ్ళకుండా చూడండి. ఎందుకంటే ప్రజెంట్ నేను కడుతున్నా కాబట్టి దాని బాధ నాకు తెలుసు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ డ్రైవింగ్లో, ఈ ట్రాఫిక్లో అయితే కొంచెం మాట్లాడుకుంటూ వీడియో చేయాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంది, ఏమీ అనుకోవద్దు. రేపు ఒక మంచి వీడియోతో, ఒక మంచి కంటెంట్తో అయితే, ఒక మంచి ప్లానింగ్తో అయితే వచ్చి వీడియో అయితే చేస్తాము. రేపు వర్షం పడకుంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాను, బాయ్.